తను రూల్ చేస్తున్నారు. మీ అందరికీ తెలిసిందే. కాబట్టి వాటిల్ని వెంటనే వెంటనే ఆయన నెరవేర్చి తను ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకోవాలి. అంతేకాదు, ఇవాళ మీ అందరికీ తెలుసు, ఎన్నో దాంట్లో తీసేస్తున్నారు. ఆ తీసేసినటువంటి ఉద్యోగాలన్నీ కూడా తిరిగి ఆయన రీఅపాయింట్మెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ చూస్తే నిరుద్యోగం ప్రబలిపోయింది. జగన్ గారు ఏం చేశారని అడిగారు. జగన్ గారు చేసినవే ఇప్పుడు ఉద్యోగాలు ఉన్నాయి. నువ్వేం చేశావని అడుగుతున్నారు. మీరు చేసిన దాంట్లో మీరు ఎక్కడైనా సరే న్యాయ సంబద్ధమైనటువంటి వ్యవహారం ఉందా? మీరు ఏదీ చేయలేదు. కాబట్టి ఈ నిరుద్యోగ సమస్యల్ని పారదోలాలంటే మీరు వెంటనే నిద్ర విడిచిపెట్టి మీరు ఈ కార్యక్రమాలు వెంటనే సాధించాలి అన్నటువంటిది నేను చెప్తున్నాను. ఇది దాన్ని ఆ విధంగా ముందుకు తీసుకువెళ్తారని చెప్పి మీకు మరొకసారి నేను మనవి చేసుకుంటాను. ఎనభై శాతం ఏంటంటే చేశారు చెప్పలేను. వాళ్ళందరూ కదా మీరు అంటున్నారు కదా, what they said eighty percent చెప్తే మేము అంగీకరిస్తాం. మేము అనవసరంగా లేనిపోయినటువంటి మేము చెప్పాం. ఆ ఎనభై శాతం ఏంటంటే చేశారో మా దృష్టిలో పెడితే మేము ఖచ్చితంగా మేము స్వీకరిస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా సూపర్ సిక్స్ అని గ్రామ గ్రామాన తిరిగి ఓదరగొట్టారు. అమలు చేయటం సాధ్యం కానినటువంటి అనేకమైనటువంటి హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసి మభ్యపెట్టి కూటమి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చే సంవత్సర కాలమైంది. ఏ హామీని కూడా సంపూర్ణంగా అమలుగా చేయలేనటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితిని వాళ్ళ రాష్ట్రంలో మనం చూస్తున్నాం. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువ యువకులని, విద్యార్థులని ప్రత్యక్షంగా మోసం చేసినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి. ఎన్నికల సందర్భంగా ఏం చెప్పారు సూపర్ సిక్స్ లో? రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది, లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారు. కూటమి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ఒకవేళ ఉద్యోగం కల్పించలేకపోతే అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇస్తామని స్పష్టమైనటువంటి హామీ వాళ్ళ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మేనిఫెస్టోలో పేర్కొనడమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలు తిరిగి ఊదర కొట్టారు చంద్రబాబు నాయుడు గారు. కానీ అధికారంలోకి వచ్చే సంవత్సర కాలంలో ఏ హామీని అమలు చేశారో రాష్ట్ర ప్రజానీకానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది. ఇవాళ ఈ సంవత్సరం నెలకి మూడు వేల చొప్పున కనుకిస్తే ఈ సంవత్సర కాలంలోనే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు యువతకి ఎక్కొట్టినటువంటి పరిస్థితి. దీనికి సమాధానం స్ట్రైట్ గా చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడు గారికి ఉందా? సమాధానం చెప్పాలని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నారు. అలాగే విద్యార్థులు ఎంత పెద్ద స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులకి ఇవాళ అన్యాయం జరిగింది. డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు, ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుతున్నటువంటి విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా దాదాపు నాలుగు వేల రెండు వందల కోట్లు, హాస్టల్ నిర్వహణ గానికి వసతి దీవెన కింద రెండు వేల రెండు వందల కోట్లు, దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో బకాయిలు ఉన్నాయి. కానీ విడుదల చేసింది ఎంత ఇవాళ? శూన్యం కూడా. ఇవాళ ఇవాళ విద్యార్థులు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేశారు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత మోసం చేశారు. మా ఆందోళన ఒకటే, స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు పేర్కొని ఏ హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చలేనటువంటి దురదృష్టమైనటువంటి పరిస్థితి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఆయన ఎన్నికల సందర్భంలో ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సంపూర్ణంగా నెరవేర్చినటువంటి పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రజానీకాన్ని తరచూ అనేక సందర్భాల్లో మోసం చేస్తూ మభ్యపెడుతూ పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజానీకాన్ని చైతన్యం చేసి ఏ హామీలైతే ఎన్నికల సందర్భంలో మీరు ఇచ్చారో అన్ని హామీలు కూడా సంపూర్ణంగా నెరవేర్చే విధంగా ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమం మేము చేస్తున్నాం. అమలు సాధ్యం కాదని తెలిసి కూడా ఈ హామీలు మీరు ఎందుకు ఇచ్చారు ఇవాళ? ఇదే మా ప్రధానమైనటువంటి ఆలోచన. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ఈ ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఇవాళ ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చినటువంటి యువత కానీ విద్యార్థులు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత తీసుకుని ఒత్తిడి పెంచే కార్యక్రమంలో భాగంగా.
నేడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యువత పోరులో భాగంగా శ్రీకాకుళం జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి యువత, ఎందుకు అన్ని నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున రావాలి అంటే, యువతని చంద్రబాబు మోసం చేసినటువంటి తీరు like never before or ever after అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి యువనేస్తమని ఒకసారి మోసం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మళ్ళీ అదే నిరుద్యోగ భృతి పేరిట రెండో మోసం. ఇప్పటికే ఈ సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు యువతకి బాకీ ఉన్నాడని రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా దీనిపైన ఆలోచన చేయాలని, చర్చించాలని, మనకున్నటువంటి బాకీని మనమే పోరాటం ద్వారా, ఉద్యమాల ద్వారా ముక్కుపిండి వసూలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా మేము అప్పీల్ చేస్తాము.
ఉద్యోగాలు అన్నారు. ఎక్కడ ఉన్నాయి ఇరవై లక్షల ఉద్యోగాలు? కనీసం ఒక ఉద్యోగమైనా వేయించారా? ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం అనేది దేవుడు. ఈ సంవత్సర కాలంలో నాలుగు లక్షల ఉద్యోగాలు పీకేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వాలంటీర్లు తీస్తారు, రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లు తీస్తారు. అలాగే రైస్ బళ్ళు ఏదైతే నడిపించుకొని తిరుగుతున్నారో ఆ రైస్ బళ్ళన్నీ కూడా తీస్తారు. అలాగే బెవరేజెస్ కార్పొరేషన్ లో ఉన్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరినీ కూడా తీసి పారేశారు. అలాగే ఫైబర్ నెట్ లో ఉన్న ఎంప్లాయీస్ అందరినీ కూడా తీసి పారేశారు. అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెన్నుపోటు పొడిచి వాళ్ళందరికీ కూడా మెల్లగా తీసి పారేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం మేమందరం కూడా వాళ్ళ వెనకాతలు ఉన్నాము, వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి వెన్నుదన్నే మేము అందరం ఉంటామని ఈ సందర్భంగా ఈ రోజు మేమందరం కూడా ధర్నా చేస్తూ గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ రూపంగా ఇచ్చి ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచే విధంగా ఈ ధర్నా కార్యక్రమం చేయదలుచుకున్నాం. అలాగే అతను ఏమన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. మరో హామీ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు అన్నారు. ఎక్కడ కనీసం ఒక్కరికైనా నిరుద్యోగ భృతి ఇచ్చారా? రెండు ఫైనాన్షియల్ ఇయర్స్ అయిపోయాయి. సంవత్సర కాలం అనుకుంటున్నాం కానీ సంవత్సర కాలం కాదు, రెండు బడ్జెట్లు ప్రవేశించ ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ లో కనీసం ఒక్క రూపాయి కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ప్రస్తావన తేలేదు. ఈరోజు కోటి అరవై లక్షల ఉద్యోగ కోటి అరవై లక్షల కుటుంబాలు ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగులందరూ కూడా ఉన్నారు ఆంధ్రప్రదేశ్ లో. అంటే కోటి అరవై లక్షలు ఇంటూ మూడు వేలు అంటే సంవత్సరానికి యాభై ఐదు వేల కోట్లు. ఈ రెండు సంవత్సరాలకి బకాయి ఎంత? కోటి పదిహేను లక్షల కోట్లు ఈరోజు మీరు యువత కూడా బకాయి పడ్డారు. ఇవన్నీ కూడా ముక్కు పిండి వసూలు చేసే కార్యక్రమం, అది మా బాధ్యత. ఎందుకంటే ప్రతిపక్షంగా మా అందరికీ కూడా ఏదైతే పాలకపక్ష వైఫల్యాలు ఉన్నాయో అవన్నీ కూడా ఎత్తి చూపించి మీరు మీరు మళ్ళా గుర్తు చేసే కార్యక్రమం మేము చేస్తాం. ఒకవేళ కానీ మీరు ఇవ్వకపోతే అది ఎలాగ ఇవ్వాలి అనేది మేము చెప్తాం. అది ఇవ్వకపోతే మేము ఉద్యమిస్తాం, ఎలాగే ఉద్యమిస్తాం. ఉద్యమించి మీకు రాబోయే రోజుల్లో యువతందరూ కూడా మీకు దూరం అయ్యే కార్యక్రమం త్వరలో జరగబోతుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈ రోజు కూడా చూసారా, ఈరోజు ఎంత వర్షంలో కూడా ఒక్క పిలిపిస్తే, ఒక్క రోజు ముందు పిలిపిస్తే అందరూ వాలంటీర్గా మొత్తం శ్రీకాకుళం జిల్లా నుంచి కొంత కొన్ని వేల మంది ఇక్కడికి వచ్చి ఆ, ధర్నాలో పాల్గొంటున్నారు. దీ- దీన్ని బట్టి అయినా సరే మీరు కళ్ళు తెరవండి. చంద్రబాబు నాయుడు గారు కళ్ళు తెరిచి ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ నిలబెట్టుకోండి. అలాగే ఫీజు రీయింబర్స్మెంట్ లేదు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు, ఏది ఇవ్వకుండా ఈ రోజు మీరు కళ్ళబొల్లి కబుర్లు చెప్తుంటే మేము అందరం కూడా గాజులు తొడుక్కుని మేము అందరం కూడా ఉద్యమిస్తాం. మేము అందరం కూడా వచ్చి మీకు ఆ, మీ మీ యువత వెనకాతల మేము ఉండి మేము వాళ్ళకి ముందు నడిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.